మీరు తీసుకుంటున్న మందుల్లో డెబ్భై పర్సెంట్ డెబ్భై శాతం మందులు ఆ డిసీజ్ను క్యూర్ చేయవు. ఇదేనా ఎంత పెద్ద మాట అనేసావు అంటే కరెక్ట్. అది ఒకసారి వినండి, నేను చెప్పింది మీకు అర్థమవుతుంది. డెబ్భై పర్సెంట్ ఆఫ్ the మందులు మీ డిసీజెస్ని క్యూర్ చేయవు, డిసీజెస్ని మెయింటైన్ చేస్తాయి. ఎలాగంటే డయాబెటీస్ తీసుకోండి. డయాబెటీస్ అంటే ఏంది? బ్లడ్ షుగర్ ఎక్కువ అవడం అంతే. ఈ ఈ పదాలు, మాటలు diabetes, hypertension, hypothyroidism, myocardial infarction, ఇట్లాంటి పెద్ద పెద్ద పదాలు మనం వాడినప్పుడు మనకేందంటే మనకి కానీ మనకి ఒక పెద్ద చిత్త భ్రమణం జరుగుతుంది, మనకి తల తిరిగినట్టు అవుతుంది కాసేపు. ఎందుకంటే ఆ పదాలన్నీ గ్రీక్ అండ్ లాటిన్ నుంచి వచ్చినవి. అవి డయాగ్నోసిస్ కాదండి. మోస్ట్ ఆఫ్ దెమ్ ఏంటంటే డయాగ్నోసిస్ అనే పేరు కింద ఉండే symptoms. For example high blood pressure, hypertension. Hypertension అంటే ఏమిటి మనందరికీ తెలుసు. హై టెన్షన్ ఉంది బ్లడ్ వెజల్లో, అది ఒక రోగం కాదండి, రోగానికి సిమ్టమ్ అది. అట్లానే బ్లడ్ షుగర్, బ్లడ్ షుగర్ పెరిగింది అంటే, జ్వరం వచ్చిందంటే ఏమిటి అర్థం? ఏదో ఏదో ఇన్సైడ్ ఏదో జరుగుతోంది, దానివల్ల బయటికి ఒక సిమ్టమ్ వచ్చింది. ఆ సిమ్టమ్ని మీరు జ్వరం, ఫీవర్ అంటున్నారు, ఆర్ హైపర్ధర్మియా అంటున్నావు కదా. సో ఈ ఈ పదాలను చూసి కంగారు పడకండి. శబ్దజాలం మహారణ్యం చిత్త భ్రమణ కారణం అన్నారు. అంటే ఈ శబ్దజాలంతో ఒక పెద్ద మహారణ్యంలాగా తయారై మన చిత్త భ్రమణానికి కారణమవుతుంది. సో అందుకని మనం ఏం చేయాలంటే కంగారు పడకుండా డయాబెటీస్ తీసుకుంటే హై బ్లడ్ షుగర్ ఎందుకు వచ్చిందంటే రోగం బ్లడ్ సెల్లో ఉంది, insulin resistance, that is the problem. Blood sugar is the symptom. Hypertension, కిడ్నీలో problem, high blood pressure is the symptom, or hyperthyroidism is the problem, hypertension is the symptom. So problem ఒకటి ఉంటుంది, సిమ్టమ్ ఇంకోటి ఉంటుంది. ఆ సిమ్టానికి ఆ సిమ్టమ్కి మనం ఒక పేరు పెట్టి ఒక హై సౌండింగ్ టర్మినాలజీ ఇచ్చి, మెడికల్ డయాగ్నోసిస్ అంటాం, టర్మినాలజీ ఇచ్చి దాన్ని మనం ట్రీట్ చేస్తున్నాం. ఇక్కడున్న అండర్లయింగ్ రూట్ కాజ్ని మనం ఇగ్నోర్ చేస్తున్నాం. సో అందుకని మీరు ఎప్పుడున్నా డాక్టర్, నేను డాక్టర్నే, అమెరికాలో చేస్తాను ప్రాక్టీస్. మనల్ని మనం డాక్టర్లు వాళ్ళ వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకుంటే అర్థమైపోతుంది. పేషెంట్స్ కూడా ఇప్పుడు వచ్చిన చాట్ జీపీటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్లో what is causing my high blood sugar అని మీరు కొట్టి మీ పర్టికులర్ ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఇస్తే మీకు చాట్ జీపీటీ ఆన్సర్ ఇస్తుంది. మీ ఒక సెల్ మన బాడీలో కణం తీసుకుంటే ఆ సెల్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే ఒక ప్రాబ్లం క్రియేట్ అయితే అప్పుడు షుగర్ స్లోగా పెరగడం మొదలవుతుంది. అట్లానే షుగరే కాదు, ఇంకా చాలా జరుగుతాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే ఒక ప్రాబ్లం మన సెల్లో వచ్చిందంటే హై బ్లడ్ షుగర్, ఎందుకంటే ఆ ఇన్సులిన్ పనిచేయకుండా ఆగిపోతుంది, లోపలికి రాకుండా. Okay, or insulin gate open అవ్వకుండా బ్లడ్ షుగర్ లోపల రాకుండా ఆగిపోతుంది. అదే దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. దానివల్ల క్రానిక్ ఇన్ఫ్లమేషన్ అని ఒకటి తయారవుతుంది. ఆ క్రానిక్ ఇన్ఫ్లమేషన్ బాడీ మొత్తానికి ఎఫెక్ట్ చూపిస్తుంది. ఒబీసిటీ ఇంకొకటి, ఒబీసిటీ తీసుకోండి. Obesity is a symptom of an underlying problem. ఏది అండర్లయింగ్ ప్రాబ్లం? మన లైఫ్ స్టైల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, జెనెటిక్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, or a combination of both అయి ఉండొచ్చు. సో మీరు ఒబీసిటీని వెయిట్ ఒక్కటే చూస్తే మీకు ప్రాబ్లం అయిపోతుంది. చాలా లోపల చాలా జరుగుతుంటాయి ఒబీసిటీ వచ్చినప్పుడు. ఆ ఫ్యాట్ సెల్ ఉంది కదా, that becomes a source of inflammation. దానివల్ల ఏమవుతుందంటే ఇన్ఫ్లమేటరీ బాడీ మొత్తం ఇన్ఫ్లమేషన్ వచ్చేసి ఒబీసిటీ ఫ్యాట్ గ్లాబ్యూల్స్ సెల్లో ఫార్మ్ అయ్యి ఆ సెల్యులర్ డిస్రప్షన్ జరిగి, అంటే ఆ సెల్యులర్ మెటాబలిజంని డిస్రప్షన్ జరిగి ఇంకా అక్కడి నుంచి కొత్త కొత్త రోగాలన్నీ రావడం మొదలవుతాయి. సో మీరు మనం మనం తీసుకునే మందులు డెబ్భై పర్సెంట్ మీరు చూసుకోండి కావాలంటే, బ్లడ్ షుగర్ మీరు తీసుకునే మందులన్నీ షుగర్ని అడ్రస్ చేస్తాయి, కానీ అక్కడ ఉండే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని అడ్రస్ చేయవు. ఫ్యాటీ లివర్ దానికి మందులే లేవు. Heart disease, high blood pressure, high blood pressure తీసుకుంటే మీకు బ్లడ్ ప్రెషర్ తగ్గుతుంది, కానీ అండర్లయింగ్ ప్రాబ్లం ఏముందని మనం కనుక్కోవాలి. సో ఇవన్నీ మీరు గమనిస్తే, ఇదిగోండి ఈ వీడియో చూసి మీరు సడన్గా మీరు తీసుకున్న మందులన్నీ ఆపేయకండి. ఎందుకంటే మందులు తీసుకోవాలి, కానీ అండర్లయింగ్ ప్రాబ్లం అడ్రస్ చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే చిన్న చిన్నగా మీకు ఆ మందులు తీసు తీసుకోవాల్సిన అవసరం రాకుండా తగ్గిపోతుంది. డాక్టర్లకి ఇవన్నీ చెప్పడానికి, మా డాక్టర్లకి ప్రొఫెషన్లో ఇవన్నీ చెప్పడానికి టైం ఉండదు. చాలామందికి తెలీదు, ధైర్యంగా చెప్తున్నా, చాలామందికి తెలియదు ఈ విషయాలు. ఎందుకంటే మా ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే, పేషెంట్ వచ్చాడా టక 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 నాలుగు టెస్టులు రాసేసి డయాగ్నోస్కి ఒక పేరు ఇచ్చేసి, ఆ పేరుకి కొన్ని ప్రోటోకాల్స్, కొన్ని మందులు ఉంటాయి, ఆ మందులు రాసేసి okay next month or three months తర్వాత వచ్చి ఆ నెంబర్ తగ్గిందా లేదా, ఏది blood sugar, blood pressure, heart rate, respiration, thyroid, kidney numbers, whatever that is, అది తగ్గిందా లేదా అని చూసే దాంట్లో మేము బిజీగా ఉంటాం. అంతేగాని పేషెంట్ని కూర్చోబెట్టి ఎందుకు వచ్చిందా నీకు డయాబెటీస్, ఇప్పటిదాకా లేదు, దాని గురించి ఆలోచిద్దాం రా అనే టైము డాక్టర్కి ఉండదు, ఆ ఓపిక పేషెంట్కి ఉండదు, చాలామందికి తెలియదు.
ఇలా కూడా ఉండొచ్చని. సో ఫస్ట్ క్వశ్చన్, మీకు ఏదైనా రోగం కొత్తగా డయాగ్నోసిస్ అయితే నాకు ఇది ఎందుకు వచ్చింది అనే ప్రశ్న వేయాలి. ఆ ప్రశ్నకి సమాధానంలోనే ఆ పర్టిక్యులర్ డిసీజ్కి క్యూర్ ఉంది. మీరు ఏదైనా ఒక డయాగ్నోసిస్ మీకు ఇవ్వంగానే కంగారు పడిపోకండి, ఎందుకంటే అది only symptom of something else going on. ఇప్పుడు ఫీవర్ వచ్చిందండి, దానికి ఏమిటి రూట్ కాజ్ ఏంటి? ఫీవర్ అనేది symptom, root cause infection or some other problem. దాన్ని కనుక్కునేదానికి మనం ఇన్వెస్టిగేషన్స్ చేస్తాం. అలానే ఏ రోగానికైనా రూట్ కాజ్ అనేది కనుక్కోవడానికి అది ఏ విధంగా అయినా అయి ఉండొచ్చు, రూట్ కాజ్ పద్ధతి ఏదైనా అయి ఉండొచ్చు, కానీ రూట్ కాజ్ కనుక్కొని ఆ సిమ్టమ్ని క్యూర్ చేయడానికి మనం ట్రై చేయాలి. డాక్టర్ అయినా పేషెంట్ అయినా. పేషెంట్ కొన్నిసార్లు డాక్టర్ని అడిగితే డాక్టర్లని థింక్ చేయడానికి వాళ్ళకి ఒక స్టిమ్యులస్ లాగా పనిచేస్తుంది. నాకు ఎందుకు వచ్చిందండి డయాబె డయాబెటీస్, నాకు ఎందుకు వచ్చింది హైపర్ టెన్షన్, నేను కనుక్కోవాలనుకుంటున్నాను, కనుక్కొని అది అడ్రస్ చేయాలనుకుంటున్నాను అనే విషయాన్ని చూస్తే, గమనిస్తే, దాని వెనకాల పడి మనం దాని అంతు చూస్తే మనకున్న రోగాలు చాలా ఇంప్రూవ్ అవుతాయి. సో నేను ప్రతి డిసీజ్ని పట్టుకొని ఈ వీడియోలో చెప్పట్లా, ఎందుకంటే ఒక ప్రిన్సిపల్గా మీకు మీ ముందు పెడుతున్నాను. సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మన తీసుకునే మందులు సిమ్టమ్స్ని అడ్రస్ చేస్తాయి, రూట్ కాజ్ని అడ్రస్ చేయవు. ఇది ఒకసారి గమనించండి.